ఈరోజు మన ఛానల్లో చిన్నపిల్లల కోసం ఒక చక్కని పరోటా చేశానండి. అది ఆలు పరోటా. చాలా మంచిదండి హెల్త్కి కూడాను. చిన్నపిల్లలు భోజనం చేయనని మారం చేస్తూ ఉంటారు కదా, అటువంటిప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి వాళ్ళు హ్యాపీగా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో వేసే క్యారెట్, ఆలు, అలాగే గోధుమ పిండితోటి చేశానండి ఆలు పరోటా. చాలా మంచిది. ఇందులో వేయకూడనివంటూ ఏమీ లేవు. హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు చక్కగా రెండు మూడు కూర్చున్న చోటే అలా తినేస్తారనమాట. అంత రుచిగా ఉంటాయండి. నెయ్యి వేసి కాల్చామంటే ఇంకా అద్భుతంగా ఉంటాయి. మరి ఈ రెసిపీని అస్సలు మిస్ అవ్వకోకుండా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి కంప్లీట్గా మీ పిల్లలకు మాత్రం తప్పకుండా చేసి పెడతారని ఆశిస్తూ మరి ఇక ఆలస్యం చేయకోకుండా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి ఇష్టమైన చక్కని రెసిపీ చేస్తున్నానండి. సంక్రాంతి సెలవులకి మా మనవడు వచ్చాడండి. ఇప్పుడు నాకు ఒక ఆర్డర్ పాస్ చేశాడనమాట. నాకు ఆలు పరోటా కావాలని అడిగాడు. ఆలు పరోటా చేస్తానండి ఇప్పుడు. ఇప్పుడు పిల్లలు సెలవులకి ఇంటి దగ్గర ఉంటారు. అలాగే అమ్మమ్మ ఇంటికి, నానమ్మల ఇంటికి వెళ్తూ ఉంటారు కదా పండక్కి. ఏదో ఒకటి సరదాగా అడుగుతూ ఉంటారనమాట. మనకి హ్యాపీగా చేసి పెట్టాలనిపిస్తుంది. అందులో ఫస్ట్ ఉంటానండి నేను చేసి పెట్టడంలోని. ఓకే, ఇప్పుడు ఏం కావాలని అడిగితే ఆలు పరోటా చేయమన్నాడు. ఆలు పరోటా తింటాడంట సాస్ పెట్టుకుని. ఓకే, ఇప్పుడు అది చేస్తానండి. ఏ విధంగా చేయాలనేది చూడండి. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట ఇటువంటివి. అన్నం తినరండి, అన్నం తినరు, టిఫిన్లు తినరు, ఇటువంటి చక్కగా తింటారనమాట. ఇదిగోండి పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండితోటి చక్కగా ఆలు పరోటా చేస్తానండి. పిల్లలకి హెల్తీ కూడా అనమాట ఇటువంటివి చేసి పెడితేనే. అన్నంలో ఏముందండి, వైట్ రైస్ అంత మంచిది కాదు కదా. ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా కొన్ని కొన్ని అవాయిడ్ చేయడమే మంచిది పిల్లలకి వైట్ రైస్ కూడాను. వాళ్ళు కూడా వైట్ రైస్ పెద్దగా ఇంట్రెస్ట్గా కూడా తింటలేదు కాబట్టి ఇటువంటి గోధుమ పిండితోటి ఆలు పరోటా కానీ, ఇంకా పరోటాల్లో చాలా రకాలు ఉన్నాయి, అటువంటి ఏమైనా సరే చేసి పెడుతూ ఉండొచ్చు అనమాట. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా అయిపోయేటట్టే చూపిస్తానండి. ఓకే, ఇందులో ఇదిగోండి పావు టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు షుగర్ వేస్తున్నానండి.
ఇంకా గీతలు పెట్టాలా?
ఇదిగోండి కాచి చల్లార్చిన నూనె అనమాట, రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి.
మధ్యలో వచ్చింది ఇక్కడ ఫిల్ చేస్తా.
ఓకే, ఇప్పుడు ఇది బాగా కలపాలండి.
మా మనవడు అస్సలు అన్నం తినడండి. ఇటువంటి ఏమైనా చేసి పెడితే తింటాడేమో అని అడిగాను అనమాట. స్నాక్స్ ఏమి తింటావు నాన్న అంటే ఆలు పరోటా చేయమని ఆర్డర్ వేశాడు నాకు.
మనోడు అడగటమే తరువాయి ప్రిపేర్ చేసేస్తున్నావు.
మరి ఎప్పుడో ఒకసారి వస్తారు మన ఇంటికి.
నేను ఏదైనా అడిగితే లేట్గా చేస్తావు, చేస్తానండి చేస్తానండి అంటే కాలం గడిపేస్తావు. ఆయన అడగడమే తరువాయి.
అలా కాదు, మీరు అడిగితే నేనేం చేయలేదండి.
చేస్తావు అంత ఇమీడియట్గా చెయ్యు అని. మనోడు అడగడమే తరువాయి ఇమ్మీడియట్గా చేసేస్తున్నావు.
మరి
వారపొట్ట బేసేస్ అనమాట, యుద్ధ ప్రాతిపదిక మీద చేసేస్తున్నావు అనుకో.
ఇదిగోండి, ఇలా గట్టిగా కలుపుకోవాలన్నమాట పిండి. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకుని ఇలా కప్పేయాలండి. ఓకే, కప్పేసి పక్కన పెట్టుకుని ఇదిగోండి రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను. తీసుకుని ఇవి బాయిల్ చేసేసానండి. బాయిల్ చేసిన తర్వాత ఇవి పొట్టు తీసేసుకోవాలి.
ఏంటమ్మా ఏం చేస్తున్నావు ఆలుగడ్డలతో?
ఆలు పరోటా నాన్న, మీ మేనల్లుడు ఆలు పరోటా చేయమన్నాడు.
ఆహా.
ఆయన చెప్పడమే తరువాయి ఇమీడియట్ యాక్షన్లోకి వచ్చేసింది.
ఉమ్, మరే మామూలుగా ఉండదు మరి వాడితో.
అదే మరి.
వారికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
నాన్న ఎన్ని తింటావు మరి పరోటాలు? ఎన్ని పరోటాలు తింటావు?
ఇదిగా ఓకే.
ఫోర్ తింటావా?
అబ్బో, ఫోర్ తింటాడంట బంగారు.
ఓకే, సూపర్ నాన్న, సూపర్ నాన్న నువ్వు.
ఈవేళ నీ డిన్నర్ అదేనా నాన్న? ఇదిగోండి, ఇప్పుడు ఇక కిచెన్లోకి వెళ్ళిపోయి ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను, ఓకేనా?
ఇక్కడ ఇక్కడ చూడు.
ముందుగా ఒక కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు తీసుకుని వేసి దోరగా వేగించాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత తరిగిన క్యారెట్ రెండు తీసుకున్నానండి, రెండు వేసి అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేయాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా వేగనివ్వాలండి. చక్కగా వేగిన తర్వాత బాయిల్ చేసుకున్న పొటాటో ఉన్నాయి కదండి, వీటిని మెత్తగా స్మాష్ చేసుకుని ఇలా వేసేసి బాగా ఫ్రై చేయాలి. మంట మాత్రం సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ నెమ్మదిగా ఫ్రై చేయాలండి. ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడు తరిగిన కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర వేసి బాగా కలుపుతూ లైట్గా ఫ్రై చేయాలి.
బాగా గట్టిపడాలండి. గట్టిపడే వరకు ఇలాగ నెమ్మదిగా తిప్పుతూ బాగా వేగించాలన్నమాట. ఇప్పుడు చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మనం పరోటా చేసుకోవచ్చు. ఆలు మసాలా ప్రిపేర్ చేసేసానండి. ఇదిగోండి, ఇది కొంచెం చల్లారింది. ఇదిగోండి, పిండి చక్కగా అరగంట సేపు నానింది. ఇప్పుడు దీన్ని ఉండలు చేసుకోవాలండి. కొంచెం కొంచెం తీసుకుని ఇదిగోండి, ఇలా ఉండలు చేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక పిండి ముద్ద తీసుకుని చపాతీలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇందులో మనం చేసుకున్న ఈ స్టఫ్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేసుకున్న తర్వాత ఇది పైగా వచ్చిన పిండి తీసేయాలి. ఓకే, నెమ్మదిగా ఒత్తాలన్నమాట. బాగా ఫాస్ట్గా ఒత్తేయకూడదు. ఇలా చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దీని మీద లైట్గా పిండి చల్లేయాలి. గోధుమ పిండి అండి. ఇలా చల్లేసిన తర్వాత దీని మీద వేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను ఈ ఆలు మసాలా పెట్టేసుకుని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద కష్టమేమీ కాదు. ఓకే, ఇదిగోండి, పైగా వచ్చిన ఈ పిండిని తీసేయాలి. ఇలాగా తీసేస్తే ఇప్పుడు నైస్గా వస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం పిండి వేసేసుకుని ఇలా ఒత్తేసుకున్నాం అనుకోండి, చక్కగా నైస్గా వచ్చేస్తాయి. ఇప్పుడు లైట్గా నెమ్మదిగా వత్తాలన్నమాట. అందుకని మనం పైన ఈ గోధుమ పిండి మాత్రం కొంచెం గట్టిగా కలుపుకోవాలి, లూజ్గా ఉండకూడదు. నేనైతే చాలా గట్టిగా కలిపానండి.
ఇదిగోండి ఆలు పరోటా చేసేసాను. ఇప్పుడు వీటిని నెయ్యి కానీ బటర్ కానీ అలాగే నూనె కానీ ఏది వేసుకుని కాల్చుకున్నా బాగుంటాయి. నేనైతే ఇప్పుడు నెయ్యి వేసి కాలుస్తానండి. ఓకే, ఇప్పుడు పరోటాలు కాల్చడానికి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత ఇలా ఒక పరోటా జాగ్రత్తగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద నెమ్మదిగా వేగించాలండి. హై ఫ్లేమ్ పెట్టి కాల్చామంటే తొందరగా పైన కలర్ వచ్చేసినట్టు మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒకవైపు కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పాలి. ఈ వైపును కూడా కొంచెం కాలిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి మొత్తం పరోటా అంతా అప్లై చేయాలండి. నేను నెయ్యి వేసి కాలుస్తున్నాను. బటర్ కూడా వేసుకోవచ్చు, అలాగే ఆయిల్ కూడా వేసి కాల్చుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. ఇప్పుడు ఒకవైపుని అప్లై చేసిన తర్వాత రెండో వైపు తిప్పి రెండో వైపుని కూడా నెయ్యి ఇలా అప్లై చేయాలండి. నెయ్యి వేసి కాల్చుకోవడం వల్ల పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాగే రెండు వైపులు తిప్పుతూ జాగ్రత్తగా నిదానంగా కాల్చాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు కాలిస్తే మంచి రుచిగా ఉంటాయండి. ఎక్కువ మాడిపోనివ్వకూడదు. చక్కగా గోల్డ్ కలర్ వచ్చిన వెంటనే తీసేసుకోవాలన్నమాట. రెండు వైపులు ఇలా తిప్పి కాల్చడం వల్ల రెండు వైపులు సమానంగా కాలుతాయి. ఇప్పుడు ఇది కాలిపోయిందండి. ఇది తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత మళ్ళీ అలాగే మిగిలినవన్నీ కూడా మనం కాల్చుకోవాలన్నమాట. ఇలా చేసి పెట్టామనుకోండి పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో పొటాటో ఉంది, క్యారెట్ ఉంది, అలాగే గోధుమ పిండితో చేసాం కాబట్టి హెల్త్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పిల్లలకి అప్పుడప్పుడు లంచ్ బాక్సుల్లో కూడా ఎలా చేసి పెట్టొచ్చండి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ గాను పెట్టొచ్చు, నైట్ పెట్టొచ్చు, ఎప్పుడైనా సరే పిల్లలకి చేసి పెట్టొచ్చు అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మా మనవడి కోసమే కాదండి, మా మనవడి ఏజ్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఉపయోగపడేలాగా చేశాను నేను. అన్నం తిన్నని మారం చేస్తూ ఉంటారు కదండి, అటువంటప్పుడు ఇటువంటి పరోటా చేసి పెట్టామంటే హెల్త్కి చాలా మంచిది. వాళ్ళు ఏమీ తినలేదు అనే బాధ మనకు కూడా ఉండదన్నమాట. ఓకే అండి, ఇదిగోండి చక్కగా నోరూరించే ఆలు పరోటా రెడీ అయిపోయిందండి. చేసే విధానం చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఎంత మెత్తగా ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. ఇదిగోండి ఎంత స్మూత్గా ఉన్నాయో చూసారా, ఎంత బాగున్నాయో. చక్కగా సాస్ పెట్టుకుని తింటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలకి మంచి ఆహారం అన్నమాట ఇది, చిన్నపిల్లలకి. మా మనవడిని రమ్మంటే రావట్లేదండి తినడానికి, టేస్ట్ చేయడానికి. అందు గురించి నేనే కొంచెం టేస్ట్ చేసి చూపించేస్తాను మీకు.
అయినా టీవీలో లీనమైపోయాడు, మరి ఇప్పుడు రమ్మంటే వస్తాడేంటి?
ఇదిగోండి ఇదిగోండి సాసులో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది.
బా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇలా చేసి పెట్టండి పిల్లలకి, చక్కగా తింటారు. ఇది బలమైన ఆహారం కూడాను. ఇది మైదాపిండి కాదు కదండి, గోధుమ పిండితో చేశాను కాబట్టి గోధుమ పిండి హెల్త్కి మంచిదే అనమాట. ఓకే అండి. మా మనవడు వస్తే బాగుండేది వీడియోలోకి. ఆయన టీవీ చూస్తున్నాడండి, రావట్లేదు. ఓకే అండి, చాలా బాగా కుదిరినాయండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలున్న ప్రతి ఇంట్లోని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు కూడా చక్కగా లైట్గా చిన్న చిన్నగా కట్ చేసి వేసాను కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. జీలకర్ర కూడా వేసాను, చాలా బ్రహ్మాండంగా ఉందండి. మసాలాలు అవి ఏమీ వేయకూడదు, ప్లెయిన్గా చాలా చక్కగా ఉన్నాయన్నమాట. పిల్లలు తినే దాంట్లో మసాలాలు అవి ఏమి వేయకూడదండి, ఇలా చేస్తే సరిపోతుంది. చాలా బాగున్నాయండి. చక్కగా సాస్ పెట్టుకుని తింటే మంచి హెల్తీ ఫుడ్ అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.